Medak జిల్లాలో భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ కోరారు. హవేలీ ఘనాపూర్ నుండి ఎల్లారెడ్డి వెళ్లే రహదారిలో నక్కవాగు ఉధృతంగా ప్రవహిస్తున్న సమయంలో ఒక కారు రోడ్డు దాటే క్రమంలో నీటి ప్రవాహానికి కొట్టుకుపోయింది. కారులో ఉన్న వ్యక్తులను రక్షించడానికి తక్షణమే ఎస్డీఆర్ఎఫ్ మరియు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సంఘటనా స్థలానికి చేరుకొని చర్యలు ప్రారంభించాయి. ఈ మొత్తం ఆపరేషన్ను పర్యవేక్షిస్తున్న జిల్లా ఎస్పీ శ్రీ డివి శ్రీనివాసరావు, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు పరిస్థితిని సమన్వయం చేస్తూ రక్షణ చర్యలు వేగవంతం చేస్తున్నారు. కారులో కొట్టుకుపోయిన వ్యక్తిని సిడిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కాపాడాయి. ప్రజల ప్రాణ భద్రతను కాపాడటం కోసం పోలీస్ శాఖ నిరంతరం జాగ్రత్తలు తీసుకుంటూ అవసరమైన అన్ని ఏర్పాట్లు చేస్తుంది. వర్షాల కారణంగా వాగులు, వంకలు, చెరువులు ఉధృతంగా ప్రవహిస్తున్నందున ఎవరూ వాటిని దాటే ప్రయత్నం చేయరాదు. జాగ్రత్తగా ఉండి పోలీసుల సూచనలు పాటించాలని విజ్ఞప్తి చేశారు. మెదక్ జిల్లా కేంద్రంలో వర్షం కారణంగా పలు లోతట్టు ప్రాంతాల్లో జలమయమయ్యాయి. గాంధీనగర్, సాయినగర్ వివిధ ప్రాంతాలలో మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ పర్యటించారు. పాలిటెక్నిక్ కాలేజ్ మొత్తం జలమయమయ్యాయి. మెదక్ చేగుంట రహదారిపై ఉన్న పసుపులేరు వాగు పొంగి పొర్లుతుంది. మెదక్ కామారెడ్డి సరిహద్దు ప్రాంతాల్లో గల పోచారం డ్యాం 22,000 క్యూసెక్కుల నీరు డ్యాంలోకి చేరటంతో డ్యాం పొంగి పొర్లుతుంది. డ్యాం పక్కన గండి పడింది. దీంతో వరద ఉప్పొంగి పొంగి పొర్లుతుంది. ఘనాపూర్ మండలం దూప్ సింగ్ తండాల్లో చిక్కుకున్న 10 మందిని ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది రక్షించారు. వాగు పొంగి పొర్లుతుంది. రాకపోకలు బంద్ అయ్యాయి. జిల్లాలో భారీ వర్షాలు పడుతున్న నేపథ్యంలో ప్రజలు ఎవరూ బయటకు రావద్దని రేపు అన్ని పాఠశాలకు సెలవు ప్రకటించడం జరిగింది. మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజా ప్రకటించారు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు.
తాండూరు ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీకి చెందిన వారు కారులో వస్తుంటే కారు కొట్టుకపోవడం జరిగింది. దాదాపు 4 అవర్స్ ఆ లక్కీలీ కార్ పైనే నిలబడి ఉన్నాడు. అక్కడ డిజాస్టర్ టీమ్స్ కూడా మార్నింగే వచ్చారు. మార్నింగే సిఎస్ గారితో మాట్లాడాం, సీఎం గారితో మాట్లాడాం. అందరూ కూడా అలర్ట్ అయ్యారు. ఎస్పీ గారు ఇక్కడే స్పాట్లో, డిఎస్పీ గారు అందరూ ఉన్నారు. కానీ ఈ వెదర్ సహకరించలేదు ఆ టైంలో. అంటే హెలిప్యాడ్ కావాలంటే, హెలికాప్టర్ కావాలంటే వెదర్ సహకరించాలని చెప్పారు. వెదర్ బాగైతే తప్పకుండా చాపర్ వస్తుందని. కానీ డిజాస్టర్ టీంకు హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తా ఉన్నాను. వారు రిస్క్ తీసుకొని 2 టీమ్స్ వెళ్ళాయి, వెళ్ళి నరేందర్ గౌడ్ను సేవ్ చేశారు. God is great. ఇంకొక 10-12 మంది ఈ వాడి తాండాలో మరి స్టక్ అయి ఉన్నారు. అక్కడ కూడా పరిస్థితి ఏంటంటే దాదాపు అన్ని రోడ్స్ కూడా బ్లాక్ అయ్యాయి. ఓ 3-4 కిలోమీటర్స్ పోయే పరిస్థితి లేదు. అయినప్పటికీ కూడా మా ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం. అందరు అధికారులు కూడా అలర్ట్ ఉన్నారు. వాళ్ళు కూడా అందరూ సేవ్ అవుతారని నేను దేవుణ్ణి ప్రార్థిస్తా ఉన్నాను. తప్పకుండా.
వర్షాలు పడినందువల్ల అదేవిధంగా వరదలు రావడంతో మరి చాలా ఇల్లులు మునిగిపోవడం జరిగింది. మరి దాదాపు ఒక 150 స్టూడెంట్స్ కూడా స్టక్ అయితే మరి తక్షణమే మేము అక్కడ చేరుకొని స్టూడెంట్స్ని కూడా మరి <clears throat> తీసుకెళ్లి వేరే మరి సురక్షమైన ప్రాంతానికి తరలించడం జరిగింది. మరి అదే కాకుండా ఒక కారు కొట్టుకపోతే మరి ఇప్పుడే ఒక 2 minutes back మరి ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు ఫోన్ చేసి చెప్పడం జరిగింది, ఆయన దొరికిండని చెప్పి.
స్కూలింగ్లో పోతాయి కదా.
ఆయనను కూడా సేవ్ చేసి మరి ఇంకొక 5-10 మినిట్స్లో ఆయన ఇక్కడ రీచ్ అవబోతా ఉన్నాడు. కాబట్టి ఇదే కాదు, ఇంకా ఏ విధంగా అవసరమైతే ఆ విధంగా సహాయ సహకారాలు అందిస్తూ అందరు కూడా ఎటువంటి ఇబ్బంది కాకుండా మరి మా మెదక్ నియోజకవర్గ కుటుంబ సభ్యులను మేము చూసుకుంటాం.
సరే ఇక్కడ
ఇవన్నీ ఏంటంటే గత 10 ఏళ్ళు ఏవైతే వీళ్ళు తప్పులు చేసిరో అవన్నిటివి ఇప్పుడు మనకు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి కొంచెం ఇప్పుడు ఈ వర్షాలు తగ్గినాక అందరు సేఫ్ అయినాక దాన్ని ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేసి మరి దానికి సొల్యూషన్ తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఈ దూప్ సింగ్ తాండా పరిస్థితి ఏంటి సార్?
దూప్ సింగ్ తాండా బ్రిడ్జ్ కూడా పెట్టడం జరిగింది. ఏంటంటే ఆ కాంట్రాక్టర్లు ఇంతకుముందు ఉన్న పాలకుల తప్పు వల్ల ఆ పని ఆగిపోయింది. మేము రాగానే మరి దాన్ని రెక్టిఫై చేయడం జరిగింది. అతి తొందరలో ఆ వర్క్స్ కూడా మళ్ళీ స్టార్ట్ అవుతాయి.
ప్రజలకు అందరికీ కూడా నమస్కారం. సో గడిచిన 24 గంటలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు సుమారుగా ఆల్మోస్ట్ అన్ని మండలాలలో కూడా మనకి నమోదు కావడం జరిగింది. అదేవిధంగా రానున్న 48 గంటలలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు మన జిల్లా వ్యాప్తంగా కూడా కురిసే అవకాశాలు ఉన్నాయి. సో మెదక్ జిల్లా ప్రజలకు అందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే అత్యవసరం అయితే తప్పితే ఎవ్వరు కూడా దయచేసి బయటికి రావద్దు. ఎక్కడైతే చెరువుల దగ్గర చెరువులు కొన్ని బ్రీచ్ అయిన ఛాన్సెస్ ఉన్న దగ్గర, గండిపడిన దగ్గర, చెరువుల దగ్గర ఎక్కడ కూడా నివాసం లో లయింగ్ ఏరియాస్ ఉంటే వాళ్ళందరూ కూడా కొద్దిగా హై లెవెల్ ఏరియాస్కి కూడా వెళ్ళాలనేసి, కొద్దిగా లోతట్టు ప్రాంతాల వాళ్ళు ఎత్తున్న ప్రాంతాలకు వెళ్ళాలని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సో అదేవిధంగా ఏమన్నా అపాయంలో ఏమన్నా ఉంటే కనుక మన collectorate toll free collectorate help line number 9391942254 కన్నా లేకపోతే పోలీస్ కంట్రోల్ రూమ్ కన్నా కాల్ చేసినట్టయితే మీకు ఏమైనా హెల్ప్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి ఎవరు కూడా అవసరం లేనిది బయట తిరగొద్దు. ఆ లోతట్టు రోడ్లు, కాజ్వేలు, కల్వర్ట్లను దాటాలనేసి, ప్రవహిస్తున్న నీళ్ళని దాటాలని దయచేసి ఎవరు కూడా ప్రయత్నం చేయొద్దని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. సో అందరూ కూడా క్షేమంగా ఇంట్లోనే ఉండాలనేసి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. సో 28th రోజు అంటే రేపటి రోజు అన్ని schools, colleges plus educational institutions అన్నిటికీ కూడా మనము హాలిడే ప్రకటించడం జరిగింది. సో దయచేసి పిల్లలను ఎవరిని కూడా బయటికి పంపించొద్దని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పెద్దవాళ్ళు కూడా అవసరమైతే అత్యవసరమైతే తప్పితే ఎవరు కూడా బయటికి రావద్దు. ఎవరికైనా ఏమైనా అపాయం ఉంటే కనుక మేము చెప్పినట్టు ఈ కలెక్టరేట్ కంట్రోల్ రూమ్కి కానీ పోలీస్ కంట్రోల్ రూమ్కి కానీ తెలియజేయాలనేసి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సో మన టీమ్స్ అందరు కూడా డిప్లాయ్ చేసి ఉన్నారు. సో అనుక్షణం కూడా ప్రజలకు ఏమైనా అపాయం వస్తే కూడా కాపాడడానికి అందరు టీమ్స్ కూడా రెడీగా ఉన్నారు. బట్ స్వయ రక్షణ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. సింగూర్ ప్రాజెక్ట్ నుంచి మనకు ఏదైతే వరద వస్తూ ఉందో మంజీరా పరివాహక ప్రాంతాల వాళ్ళు కానివ్వండి, హల్దీవాగు పర్యాటక ప్రాంతాల వారు కానివ్వండి, హవేలీ ఘన్పూర్ మండల్ మొత్తము, రామాయంపేట మండల్ మొత్తము, పాపన్నపేట మండల్ మొత్తము, అదేవిధంగా మనకి పోచారం ప్రాజెక్ట్ నుంచి వస్తున్న వరద కానివ్వండి, సో వీటన్ని పరివాహక ప్రాంతాల్లో ఉన్న విలేజెస్ అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలనేది కూడా రిక్వెస్ట్ చేస్తాను. Thank you అండి. ప్రజలకు అందరికీ కూడా నమస్కారం. సో గడిచిన 24 గంటలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు సుమారుగా ఆల్మోస్ట్ అన్ని మండలాలలో కూడా మనకి నమోదు కావడం జరిగింది. అదేవిధంగా రానున్న 48 గంటలలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు మన జిల్లా వ్యాప్తంగా కూడా కురిసే అవకాశాలు ఉన్నాయి. సో మెదక్ జిల్లా ప్రజలకు అందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే అత్యవసరం అయితే తప్పితే ఎవ్వరు కూడా దయచేసి బయటికి రావద్దు. ఎక్కడైతే చెరువుల దగ్గర, చెరువులు కొన్ని బ్రీచ్ అయిన ఛాన్సెస్ ఉన్న దగ్గర, గండిపడిన దగ్గర, చెరువుల దగ్గర ఎక్కడ కూడా నివాసం లో లయింగ్ ఏరియాస్ ఉంటే వాళ్ళందరూ కూడా కొద్దిగా హై లెవెల్ ఏరియాస్కి కూడా వెళ్ళాలనేసి, కొద్దిగా ఆ లోతట్టు ప్రాంతాల వాళ్ళు ఎత్తున్న ప్రాంతాలకు వెళ్ళాలని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సో అదేవిధంగా ఏమన్నా అపాయంలో ఏమన్నా ఉంటే కనుక మన collectorate toll free collectorate help line number 9391942254 కన్నా లేకపోతే పోలీస్ కంట్రోల్ రూమ్ కన్నా కాల్ చేసినట్టయితే మీకు ఏమైనా హెల్ప్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి ఎవరు కూడా అవసరం లేనిది బయట తిరగొద్దు. ఆ లోతట్టు రోడ్లు, కాజ్వేలు, కల్వర్ట్లను దాటాలనేసి, ప్రవహిస్తున్న నీళ్ళని దాటాలని దయచేసి ఎవరు కూడా ప్రయత్నం చేయొద్దని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. సో అందరూ కూడా క్షేమంగా ఇంట్లోనే ఉండాలనేసి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. సో 28th రోజు అంటే రేపటి రోజు అన్ని schools, colleges plus educational institutions అన్నిటికీ కూడా మనము హాలిడే ప్రకటించడం జరిగింది. సో దయచేసి పిల్లలను ఎవరిని కూడా